సర్వోన్నతుడైన దేవ, సర్వాధికారివి మా ప్రభా తండ్రి, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్నా కూడా ప్రభా, దీన మనసు, ఎవరైతే దీన మనసు కలిగి ఉన్నారో వారి సమీపమున, వారిలో, వారి హృదయంలో నివసించే దేవుడు మా తండ్రి. అలా నివసించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు తండ్రి, నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, ఈ పగలంతా కూడా మమ్మల్ని కాపాడినారు. మా ఉద్యోగ జీవితాలలో, మా పనుల మీద మేము ఎక్కడికి తిరిగినప్పటికీ నీ తండ్రి, మీరు మమ్మల్ని ఎంతో క్షేమంగా కాపాడి మరి క్షేమంగా ఇంటికి చేర్చున్నందుకు నీకు వందనములు. ఎలాంటి అపాయములు కలగకుండా మీ యొక్క కాపుదలలో మమ్మల్ని భద్రంగా తీసుకొని వచ్చినందుకు నీకు వందనములు. మా కుడి ప్రక్కన నీడగా నిలిచిన దేవా, నీకు స్తోత్రములు. మా పాదములకు రాయి తగులకుండా, తొట్టిల్లకుండా మమ్మల్ని కాపాడిన దేవా, నీకు స్తోత్రములు. పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరు కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రభా నాయన, మరి మమ్మల్ని అందరినీ కూడా ఇంత క్షేమంగా చేర్చి ఈ రాత్రి సమయంలో మేము సంతోషంగా ప్రార్థించడానికి ఇచ్చిన కృపను బట్టి వందనములు. మా తండ్రి, ఈ రాత్రి సమయంలో మేము నీకు స్తుతులు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మమ్మలను ఈ దినమంతా కూడా ఎంతో ఘనముగా వాడుకున్నారు, నీకు మహిమకరంగా వాడుకున్నారు. అందుని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి సమయంలో తండ్రి మేము నీ యొక్క వాక్యమును జ్ఞాపకం చేసుకుంటున్నాం. దావీదు రాసినటువంటి 23వ కీర్తన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. నిజమే తండ్రి, మేము ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించి అప్పుడే రెండవ దినం కూడా కంప్లీట్గా ఈ చివరి సమయానికి వచ్చాము. ప్రభా, మమ్మల్ని ఇంతగా కాపాడుతున్న దేవా, నీవు మాకు తోడుగా ఉంటే మాకు ఏ లేమి కూడా కొదవ ఉండదు, మాకు ఏ కొదవ ఉండదు. ఏ కొదవ ఉన్నా కూడా దాన్ని మీరు తీరుస్తారు, మేము నమ్ముతున్నాం ప్రభా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. అన్నిటికంటే ముఖ్యంగా నీవు మాతో ఉంటే మేము ఎలాంటి కొదవను కూడా ఫీల్ కాము. ప్రతి విషయంలో కూడా మేము సంతుష్టి కలిగి ఉంటాము. ప్రతి విషయంలో కూడా మేము ఎంతో ఆనందంగా ఉంటాము ప్రభా. ప్రశాంతమైన మనసు మేము కలిగి ఉంటాము తండ్రి. ఎంతో మా జీవితాలలో సమాధానకరమైన స్థితి ఉంటుంది కాబట్టి మేము ఎంతో ప్రశాంతంగా ఉండగలుగుతాము. అది మేము ఎప్పుడైతే గ్రహిస్తామో తండ్రి, మాకు ఎక్స్ట్రాగా మాకు ఇది కావాలి అది కావాలని కోరికలు మాకుండవు ప్రభా. నీ సన్నిధిలో మేము ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండినట్లుగా మీరు మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీవు పచ్చిక గల చోట్ల మమ్మల్ని పరుండజేసే దేవుడవు, శాంతికరమైన జలముల యొద్ద నడిపించే దేవుడవు.
మాకు సేద తీర్చే దేవుడవు, మా ప్రాణమునకు సేద తీర్చే దేవుడవు. అవును ప్రభా, మేము అలసి ఉన్న రీతిని ఈ రాత్రి సమయంలో మేము ఇంటికి వచ్చి ఉండగా తండ్రి ప్రభా, నీవు సేద తీర్చి మమ్మలను మంచి నిద్రతో విశ్రాంతినిచ్చి నడిపించే దేవుడవు. కాబట్టి తండ్రి, మేము నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా నాయన, మేము గాఢాంధకారపు లోయలో సంచరించినా కూడా ఏ అపాయమునకు భయపడము. నీవు మాకు తోడుగా ఉంటావు. నీ దుడ్డు కర్ర, నీ దండమును మమ్మను ఆదరించును. ఈ మాటలను బట్టి కూడా మేము ఎంతగానో ధ్యానించుకోవాలి. ఎందుకంటే ప్రభా, మేము మా జీవితాలలో గాఢాంధకారపు లోయలు సాధారణం, సర్వసాధారణం. ఎందుకంటే మేము ఈ లోకంలో ఉన్నాం. ఈ ప్రపంచమే అత్యంత కలుషితమైనటువంటి ప్రపంచము. ఈ ప్రపంచంలో ఎన్నో మేము సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము, అంధకార సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము, అనేక కష్టాలు ఎదుర్కొంటూ ఉంటాము తండ్రి. ఎన్నో సడన్గా ప్రమాదాలు ఎదుర్కొంటూ ఉంటాము, అనారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. అయితే తండ్రి, ఏ పరిస్థితులైనా కూడా మీరు మమ్ములను విడువని దేవుడు. ఎందుకంటే మీరు తోడై ఉంటారు, మాకు తోడై ఉంటావు తండ్రి. నీవు నాకు తోడై ఉందువు అని ఎంత ధైర్యంగా మరి ఆ దావీదు చెప్తున్నాడో, అదేవిధంగా మేము కూడా చెప్పగలిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆ ధైర్యంతోనే మేము జీవిస్తాము, ఆ ధైర్యంతోనే ఈ లోకంలో మేము ఉండగలము. మేమెంతో నింపాదిగా, అంటే ఏ అలజడి లేకుండా, మాలో ఆందోళన లేకుండా మేము ఉండగలము. ఎందుకంటే నీవు మాకు తోడై ఉంటావు కదా ప్రభానైనా. ప్రశాంతమైన చిత్తం మాకు అనుగ్రహించి మేము ఆందోళన చెందకుండా, మేము అలజడి చెందకుండా, కలవరపడకుండా మీరు మమ్మల్ని కాపాడే దేవుడు మా తండ్రి దేవా. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎంతో ధైర్యంగా వారు అగ్నిగుండంలోనికి పడద్రోయమని చెప్పారు. పడద్రోయబడినప్పుడు వారు ఒక గొప్ప అనుభూతిని పొందుకున్నారు. వారితో నీవు ఉన్నావు ప్రభా. వారు ఎంత సంతోషంగా బయటికి వచ్చారు. మా ప్రభా నాయన, దానియేలు కూడా సింహముల బోనులో ఉన్నప్పుడు ఏమాత్రం భయపడలేదు తండ్రి. అతడు ఎంతో నిశ్చింతగా ఉన్నాడు. మా తండ్రి, వారి వలన అన్యులు నిన్ను తెలుసుకోగలిగారు, నిన్ను అంగీకరించి పూజించగలిగారు. మా ప్రభా తండ్రి, మరి అపోస్తలులు చెరసాలలో వేయబడినప్పుడు వారు కూడా ఏమీ భయపడలేదు. దేవదూతలే వారి దగ్గరికి వచ్చి వాళ్ళను తీసుకొని వచ్చేశారు, బయటికి వచ్చారు. పేతురైతే ఎంతో సంతోషంగా నిశ్చింతగా సైనికుల మధ్యలో నిద్రిస్తూ ఉన్నాడు.
ఇంత గొప్ప ధైర్యం వారికి ఎందుకు వచ్చిందంటే అది కేవలం నీ యొక్క తోడు వల్లనే. ప్రభా, మేము ఎప్పుడైతే నీ సన్నిధిని అనుభవిస్తామో, ఎప్పుడైతే నీవు మాతో ఉన్నావన్న ధైర్యం మాకుంటుందో, అప్పుడు మేము ధైర్యంగా ఈ లోకంలో జీవించగలుగుతాము. ఏ సమస్యలు వచ్చినా మేము ప్రశాంతంగా ఉండగలుగుతాము. మా మనస్సు నీ మీద ఆనుకున్నట్లయితే మాకు పూర్ణ శాంతిని మీరు కలుగజేస్తారు. యెషయా గ్రంథంలో మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రభా, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గల వానిగా చేస్తావని చెప్పినావు కదా తండ్రి. ఆ విధమైనటువంటి శాంతిని మాకు ఇస్తావు కాబట్టి మేము సంతోషంగా ఇదిగో ఈ నూతన సంవత్సరంలో ప్రభా మేము ధ్యానించుకుంటూ ఈ రాత్రి నిద్రించబోతుంటుండగా తండ్రి నెమ్మది అయిన నిద్రను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రభా ఇంకా ఇతరుల కొరకు కూడా మేము ప్రార్థనలు చేస్తుంటుండగా మా ప్రార్థనలు అంగీకరించమని వేడుకొంచున్నాము. దయగలిగిన దేవా, మరి ప్రేమతో మాకు మీరు చేసిన ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకొని ఈ దినమంతా తండ్రి మమ్మల్ని నడిపించిన విధానాన్ని, మా జీవితాలలో మీరు చేసిన అద్భుత కార్యాలను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. నీకే స్తోత్రములు. ఈ దినం అనేక మంది మంచి ఉద్యోగాలు పొందుకొని ఉంటారు, అనేక మంది వివాహంలో కుదిరి ఉంటాయి, అనేక మంది కన్సీవ్ అయిన వార్తను విని ఉంటారు. వీరందరిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఎంతోమంది క్రొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటుండగా వారందరి ఆ బిజినెస్ కూడా చక్కగా జరుగుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరూ ఫ్లరిష్ కావాలి, ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయికి రావాలని మేము ఎంతగానో కోరుతూ నిన్ను స్తుతిస్తున్నాము ప్రభానైనా. ఎవరెవరైతే అప్పుల సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళను దయ ఉంచి లేవనెత్తి ఆ సమస్యలు తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాము. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేయండి తండ్రి. మా ప్రభానైనా ఇంకా ఎంతమంది అనేక సమస్యలలో పోరాటాలలో ఉన్నారో, అన్యాయం జరిగినటువంటి సమస్యలు, ఉద్యోగ జీవితాలలో అణిచివేతకు గురవుతున్నటువంటి సమస్యలు, అవమానాల పాలు, నిందల పాలవుతున్నటువంటి సమస్యలు, వీటన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదలను దయచేసి సంపూర్ణంగానైనా ప్రశాంతంగా ఆ పరిస్థితులు ఉండులాగున మీరు కృప చూపించండి. ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడు నీవే, అధికారుల మనసులను మార్చగలిగిన దేవుడు నీవే తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, న్యాయం కావలసిన వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడవై ఉన్నావు. వారికి తప్పకుండా న్యాయము అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా ప్రభానైనా ఎంతమంది అయితే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి. వారికి సంపూర్ణమైన ఆరోగ్యమును, ట్రీట్మెంట్ను అనుగ్రహించి స్వస్థపరిచి ఇంటికి చేర్చమని వేడుకొంచున్నాము. ఎవరైతే నైనా సీరియస్ కండిషన్స్లో ఉంటున్నారో, ఎవరైతే తీవ్రమైన అనారోగ్యానికి అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ మీరు ముట్టండి ప్రభా, స్వస్థపరచమని వేడుకొంచున్నాము. ఎంతోమంది ఐసీలో ఉన్నారు, ఎంతోమంది నాయన మరి వెంటిలేటర్పై ఉన్నారు. వీరందరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. ప్రభా, వారి కుటుంబ సభ్యులకు ఎంతో వేదన ఉంటుంది, ఎంతో బాధ ప్రభా, ఎంతో కష్టము నైనా, వారికి ఎన్నో సమస్యలు ఉంటాయి. మరి ఇంకా వారి టైం మేనేజ్ చేసుకోవాల్సిన అవసరము, మరి వారు ఒకరికొకరు వంతులు వేసుకుని ఆ పేషెంట్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రభా. ఈ పరిస్థితులలో మీరు వారిని త్వరగా కనికరించి స్వస్థతనిచ్చి క్షేమంగా వారిని ఇంటికి చేర్చమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, కుటుంబంలో ఒక్కరు అనారోగ్యంతో ఉన్న కుటుంబంలో అందరూ కూడా ఆందోళనకు గురవుతారు నాయన. అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది తండ్రి. మీరే కృప చూపించమని బ్రతిమాలి అడుగుతుంటున్నాము. మా తండ్రి, ఎంతమంది అయితే సహాయం కోరుతున్నారో ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా, ఎంతోమంది నీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉండొచ్చు. మా ప్రభానైనా మరి వృద్ధులు, అనాథలుగా ఉన్నటువంటి చిన్నారులు, వీరందరిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ చలికాలంలో వారికి ఎన్నో అవసరతలు ఉంటాయి. షెల్టర్ లేకపోతే ఎంతో కష్టం ప్రభా. మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఏ సీజన్లో అయినా ఆ సీజన్లో ఉండే సమస్యలు ఉండనే ఉంటాయి. మా ప్రభా, మీరే కనికరించి ప్రతి ఒక్కరికి కూడా షెల్టర్ లేకుండా ఎవరూ లేని ఆ మంచి దినాలను రాజేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా, ఈ రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది, సైనికులు, ఇంకా ప్రభా రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి అనేక మందిని దీవించి వారందరూ కూడా నాయన నీ సన్నిధిలో ప్రభా మీరు వాళ్ళను నెమ్మదిపరిచి తండ్రి వారికి అప్రమత్తతనిచ్చి, కాపుదలనిచ్చి, ఓపికను సహనంనిచ్చి చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. ప్రభా, ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారందరూ కూడా నాయన రేపటి దినాన ఏ పనులు చేయాలో వారు సిద్ధ పెట్టుకొని ఉంటారు కదా మా ప్రభా, అవన్నీ కూడా జయప్రదం చేయమని, సఫలీకృతం చేయమని ప్రభా మీరు నీ యొక్క మహిమార్థంగా ప్రతి ఒక్కరిని పని చేయలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మరి విద్యార్థులను దీవించండి తండ్రి. ఆ పిల్లలకు మంచి జ్ఞానం అనుగ్రహించి తండ్రి ప్రభా టైం మేనేజ్ చేసుకుని ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా చక్కగా చదువుకొని చక్కగా మరి పరీక్షలకు చదువుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. కుటుంబాలలో సంతోషము, సమాధానము, ఆనందం దయచేయండి. మా ప్రభా, ఏ కుటుంబంలో కూడా కలతలు లేకుండా కాపాడమని తండ్రి నిన్ను ప్రార్థిస్తున్నాం. మనస్పర్ధలు లేకుండా కాపాడండి. ఈ నూతన సంవత్సరంలో అందరూ కూడా ఐకమత్యంతో ఉండునట్లుగా ప్రభా మీరు కృప చూపించండి. మా తండ్రి దేవా, మరి కుటుంబం అనేది నీవు ఇచ్చినటువంటి ఒక మంచి వ్యవస్థ మా ప్రభా, నీవు ఏర్పరిచిన వ్యవస్థ. ఆ వ్యవస్థను పాడు చేయాలని అపవాది ఎన్నో రకాలుగా ట్రై చేస్తూ ఉంటాడు. మేము జ్ఞానం కలిగి అలాంటి అవకాశం ఆ అపవాదికి ఇవ్వకుండా సంతోషంగా జీవించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయమేడ ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానానికి చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రభా, క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఎవరెవరైతే నాయనా ఈ రాత్రి సమయంలో ప్రార్థనలు చేస్తున్నారో సేవకులు అనేక మంది, ఇంకా అనేక మంది వృద్ధులు, అనేక మంది నాయన ఎంతో భారముతో అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. ఆ ప్రార్థనలన్నీ కూడా అంగీకరించి ప్రతి ఒక్కరికి జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని వారిని జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లుగా మీరు కృప చూపించమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. వ్యసనంలో గురైన వారు యేసునామములో విడుదల పొందుకున్నట్లుగా కృప చూపించండి. మా తండ్రి దేవా, మరి ఎంతో మంది నిద్రలేమితో బాధపడుతున్నారు. వారి హృదయంలో ఉన్న బాధ వేదన అంతా తీసివేయండి తండ్రి. వారి హృదయములలో ప్రశాంతమైన స్థితిని అనుగ్రహించండి. సమాధానకరమైన మనస్సు, మరి క్షమాపణతో కూడినటువంటి మనసు అనుగ్రహించి ప్రశాంతంగా నిద్రించినట్లుగా వారి హృదయంలో నీ వాక్యం ఉంచండి. నీ వాక్యంను ధ్యానిస్తూ వారు పడుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మేము కూడా రాత్రి నిద్రిస్తుంటుండగా మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మాలో ఉన్న ప్రతి బలహీనత కూడా తీసివేయమని వేడుకొంచున్నాము. రాత్రి అంతయు నీ కాపుదలలో మమ్మలను భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాము. నీవిచ్చిన వాగ్దానము జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఏ తెగులు మా గుడారంను సమీపించదు. రాత్రి వేళ కలుగు భయాల నుంచి తప్పిస్తావు. కునుకక నిద్రపోక కాపాడు దేవుడవు, దూతలను కాపుదలగా ఉంచే దేవుడవు తండ్రి. నీకు వందనాలు చెల్లించుకుంటూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ జరగకుండా కాపాడే దేవుడు తండ్రి, నీకే వందనములు. మంచి రెస్ట్ను, విశ్రాంతిని తీసుకొని ఉదయకాలమున సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.